రాష్ట్రంలో మూడు ఎమ్మెల్సీ స్థానాల ఫలితాలు రేపు తేలనున్నాయి. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో పట్టభద్రుల స్థానానికి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో ఒక పట్టభద్రుల స్థానానికి, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి ఫిబ్రవరి ఇరవై ఏడున పోలింగ్ జరిగింది. ఈ మూడు ఎమ్మెల్సీ స్థానాలకు సోమవారం ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. కృష్ణా, గుంటూరు జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించి గుంటూరులోని ఏసీ కాలేజీలో ఉదయం ఎనిమిది గంటల నుంచి కౌంటింగ్ ప్రారంభిస్తారు. ఒకటో ప్రాధాన్యత ఓటులో ఏ అభ్యర్థికైనా యాభై శాతానికి మించి మెజారిటీ రాకపోతే రెండో ప్రాధాన్యత ఓట్లు లెక్కిస్తారు. బ్యాలెట్ కౌంటింగ్ విధానం కావటం వల్ల తుది ఫలితాలు వెల్లడి ఆలస్యం కానుంది. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ ఏలూరులోని సీఆర్ఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభం కానుంది. ఓట్ల లెక్కింపునకు సంబంధించి ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేశారు. చెల్లుబాటైన ఓట్లలో యాభై శాతానికి పైగా వచ్చిన అభ్యర్థిని విజేతగా ప్రకటిస్తారు. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపునకు సంబంధించి కూడా ఏర్పాట్లు పూర్తి చేశారు. ఆంధ్ర యూనివర్సిటీలో ఉదయం ఎనిమిది గంటల నుంచి కౌంటింగ్ చేపడతారు. తొలి ప్రాధాన్యత ఓటుతోనే విజేత ఎవరో తేలకపోతే కౌంటింగ్ ప్రక్రియ సోమవారం రాత్రి వరకు కొనసాగే అవకాశం ఉంది.
కౌంటింగ్ మనకి ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఈ కౌంటింగ్ అనేది ఈజీగా టూ టు త్రీ డేస్ పట్టే అవకాశం ఉంది కాబట్టి మనము స్టాఫ్ని కూడా త్రీ షిఫ్ట్స్లో డ్యూటీ అనేది వేయడం జరిగింది. సో ఇక్కడ హాల్ పరంగా అన్ని అరేంజ్మెంట్స్ రెడీ చేసుకొని స్టాఫ్కి త్రీ షిఫ్ట్స్ దాదాపు సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ డ్యూటీ వేయడం జరిగింది. ఈ కంప్లీట్ ప్రెమిసెస్ కూడా సెక్యూర్ ప్రెమిసెస్. ఇక్కడ త్రీ టైర్ సెక్యూరిటీ ఉంటుంది. సబ్సిక్వెంట్లీ మనకి కౌంటింగ్ షిఫ్ట్ వైజ్ చేంజెస్ అవుతూ ఉంటుంది. అప్పుడు కూడా సేమ్ ప్రక్రియ ఫాలో అవుతాము. So usually commission instructions fourteen tables ఉంటాయి, బట్ మనకు హాల్లో అవకాశం ఉంది కాబట్టి మనం ట్వంటీ ఎయిట్ టేబుల్స్ ఏర్పాటు చేసాము. సో కౌంటింగ్ని ఇంకా స్పీడప్ చేయడానికి. సో ఆ ఫస్ట్ రౌండ్ రిజల్ట్ రావడానికి మినిమం వన్ డే పడుతుంది. సో మేబీ ఫోర్త్ ఆఫ్టర్నూన్ టైంకి ఆర్ ఈవినింగ్ టైంకి ఫస్ట్ రౌండ్ రిజల్ట్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం.